ఉన్నత విద్య కోసం అమెరికా వెళ్లి అక్కడ రోడ్డు ప్రమాదంలో చనిపోయిన ఆంధ్రప్రదేశ్కు చెందిన కందుల జాహ్నవి కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. జాహ్నవి మృతికి కారణమైన అధికారి కెవిన్ డవేపై నేరాభియోగాలు మోపడం లేదంటూ అమెరికా అధికారులు వెల్లడించిన సంగతి తెలిసిందే. అయితే సాక్ష్యాధారాలు లేకపోవడమే అందుకు కారణమని కింగ్ కౌంటీ ప్రాసిక్యూటింగ్ కార్యాలయం వెల్లడించింది. దీనిపై సీనియర్ అటార్నీలతో విచారణ జరిపిన తర్వాతే ఈ నిర్ణయానికి వచ్చినట్టు పేర్కొంది. తాజాగా ఈ ప్రకటనపై భారత్ స్పందించింది. ఈ నిర్ణయాన్ని సమీక్షించాలని శనివారం సియాటెల్లోని భారత రాయబార కార్యాలయం కోరింది.
మీ బిజినెస్ విస్తరించాలనుకుంటున్నారా? మార్చి పదహారు పదిహేడున హైటెక్స్ లో franchise India biggest pro expo.
Jahnavi కుటుంబానికి న్యాయం జరిగేలా చూస్తున్నాం. తగిన పరిష్కారం కోసం ఈ కేసు గురించి స్థానిక అధికారులు సియాటెల్ పోలీసుల దగ్గర గట్టిగా లేవనెత్తాం. సమీక్ష కోసం ప్రత్యేకంగా ఈ కేసును సియాటెల్ అటార్నీ కార్యాలయానికి సిఫారసు చేశాం. దర్యాప్తు నివేదిక కోసం వేచి చూస్తున్నాం. ఈ విషయంలో సంబంధిత అధికారులతో సంప్రదింపులు జరుపుతున్నామని సియాటెల్లోని భారత రాయబార కార్యాలయం ఎక్స్ లో పోస్ట్ చేసింది. అసలు జరిగిన విషయం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాకు చెందిన కందుల జాహ్నవి రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై మూడున సియాటెల్లోని పోలీస్ పెట్రోలింగ్ వాహనం ఢీకొని మృతి చెందారు. నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో వచ్చిన పెట్రోలింగ్ వాహనం జాహ్నవిని ఢీకొట్టి ఆమె పైనుంచి వెళ్ళింది. దీంతో ఆమె ప్రాణాలు కోల్పోయింది. రాబోయే ప్రమాదాన్ని గుర్తించే వీలు లేనంత వేగంగా పెట్రోలింగ్ వాహనాన్ని కెవిన్ డేవ్ నడిపినట్టు స్థానిక మీడియా పేర్కొంది. ప్రమాదం తప్పించుకోవడానికి కనీసం సైరన్ కూడా మోగించలేదని ఆరోపించింది. అయితే నేరాభియోగాలను నమోదు చేయడానికి ఎటువంటి సాక్ష్యము లేదని కోర్టు ఇటీవల ప్రకటించింది. ఈ నిర్ణయంపై కమ్యూనిటీ పోలీస్ కమిషన్ స్పందిస్తూ జాహ్నవి కుటుంబానికి, అమెరికాలోని భారతీయ సమాజానికి సంతాపాన్ని తెలియజేస్తూ ప్రకటన చేసింది. ఇదిలా ఉంటే ఈ కేసు దర్యాప్తు చేసిన పోలీసు అధికారి డానియల్ ఎడ్రర్ మాటలు కూడా తీవ్ర వివాదాస్పదమయ్యాయి. డానియల్ ఎడ్రన్ చులకనగా మాట్లాడిన మాటలు పగలబడి నవ్విన వీడియో ఒకటి వైరల్ అయింది. ఆమె ఓ సాధారణ వ్యక్తి, ఈ మరణానికి విలువ లేదు అన్నట్టుగా హేళనగా మాట్లాడడం తీవ్ర దుమారం రేపింది. ఆ అధికారిపై చర్యలు తీసుకోవాలని భారత ప్రభుత్వం సైతం డిమాండ్ చేసింది. దీంతో అతన్ని సస్పెండ్ చేశారు. అతనిపై తుది విచారణ మార్చి నాలుగవ తేదీన జరగనుంది.